తెలంగాణ సచివాలయంలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
రాస్తూ అప్పట్లో జరిగిన దాని గురించి రాస్తూ ఈ పేపర్లు అంటున్నారు, సిఐబి వాళ్ళు సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు వాళ్ళు ఏం చేశారంటే ward four of the city that lay within the old city was decreased in population by twenty six percent. Twenty two percent నుంచి ఫోర్టీన్ పర్సెంట్ వరకు వరదల తర్వాత జనాభా తగ్గిపోయింది. దాదాపు పదివేల మందిని ఆనాడు కూడా షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసి వాళ్ళకి ఇల్లు కట్టించి వాళ్ళని అక్కడ పంపించారు అని చెప్పుకుంటూ వస్తూ ఇప్పుడు కూడాను అది జరుగుతూ ఉంది అని చెప్పుకుంటూ వస్తూ ఇప్పుడు మోడర్న్ ట్విస్ట్ అని ఒకటి పెట్టి it is necessary to bring into existence more gardens, parks. ఇది నేను చదువుతున్నది మోక్షగుండం విశ్వేశ్వరయ్య చేస్తున్నారు, కొటేషన్ ఇస్తున్నారు ఇక్కడ. It is necessary to bring into existence more gardens, parks and open spaces wherever possible in order to provide playgrounds for children and places of recreation for the public large, wrote renowned engineer Mokshagundam Visvesvaraya in a nineteen thirty report about the ongoing City Improvement Board project. ఇప్పుడు ఇప్పుడు గురించి రాస్తూ Musi river front development plan rolled out by the Congress government promises just that, though with a modern twist, developing people's plazas, cycle tracks, green spaces, hawker zones, bridges, recreational tourist areas, sports facilities, parking areas and uh, commercial establishments అని చెప్పుకొస్తూ ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, వారి యొక్క ఉద్దేశం ఏంటి, దాని గురించి కూడా రాస్తుంటారు. It requires a tremendous amount of courage to carry out such large scale changes అని చెప్పుకొస్తూ many have backed away from doing it, present government doing it అంటున్నారు. So thank you very much for bringing such a kind of comparison. ఇటువంటి కంపారిజన్ తీసుకురావడము, తర్వాత అన్ని news paper, main stream news papers అన్నీ కూడాను ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ సపోర్ట్ చేస్తూ రాస్తున్నారు. కొంత ఈ రోజు చూసిన దాంతో కొంత ఆందోళన అనిపించి మీతో పంచుకోవాలి ఏం చేస్తున్నారని చెప్పేసి అనేసి. సో కొంచెం అసలు మనం ఎందుకు ఈ మూసీ ప్రాజెక్ట్ చేస్తున్నాము, మూసీ ప్రాజెక్ట్ తీసుకురావడంలో గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వాటి గురించి చెప్తాను నేను. రెండు వేల తొమ్మిది పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగిన దాంతో ఎంత నష్టం జరిగిందో అటువంటి నష్టం ఎప్పుడు జరిగేదానికి కూడా అవకాశం ఉంది. ఎనీ టైం. మీరు మొన్న చూశారు, ఇరవై నిమిషాల్లో ఖైరతాబాద్లో nine point one centimetres rainfall పడింది. ఆ రోజు నేను తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు ఆల్మోస్ట్ ఎనిమిది గంటల వరకు ఉన్నారు ఆ రోజు అనుకుంటాను. మేము చీఫ్ సెక్రటరీ గారు అందరూ కార్లు వేసుకుని బయటకు పోయే లోపల సెక్రటేరియట్ ముందు నేను రంగారెడ్డి కలెక్టర్కి పనిచేశాను ఒక పదిహేను సంవత్సరాల క్రితం. ఎప్పుడు అంత నీళ్లు చూడలేదు నేను సెక్రటేరియట్ ముందు. ఇక్కడ నుంచి ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వరకు నిండిపోయింది లేక్ లాగా.
మరి ఎన్ని బ్రిడ్జ్లు కట్టినా కూడాను, ఎంత చేసినా కూడాను మనం అది చేయలేకున్నాము. మనం ఆల్మోస్ట్ నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఆ రోజు ఇంటి నుంచి ఇక్కడికి కుందరబాగ్కి వెళ్ళేదానికి. సిమిలర్ టైం చాలా మందికి పట్టింది. సో ఇటువంటి వర్షాలు ఆ రోజు మనకు ఒక రెండు మూడు జోన్లో పడ్డది. సిటీ మొత్తం కానీ ఆ రోజు కానీ nineteen nine point one centimetres పదిహేను ఇరవై నిమిషాలు పడి ఉంటే మాత్రం మేము ఏం చేయలేము బేసికల్గా. ఆ వాటర్ అంతా మళ్ళీ మూసిలోకి వెళ్తాయి. ఇదంతా కూడా క్లైమేట్ చేంజ్ వల్ల వస్తున్నటువంటి పర్యవసనాలు. గత ఐదారు సంవత్సరాలుగా చూస్తే ఉదాహరణకి మనకు I think ఒక నాలుగు సంవత్సరాల క్రితం విపరీతమైన రెయిన్ఫాల్ వచ్చింది మనకి సిటీలో. సిటీ ఆల్మోస్ట్ మునిగిపోయింది, అంతా ఇబ్బందులు పడ్డాము, తిరిగాము, అంతా చేశాము. కానీ ఇంత నైన్ పాయింట్ వన్ సెంటీమీటర్స్ రావడం అనేది ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంది. తెలంగాణలో మనకు పెద్ద వర్షాలు పడేటివి కాదు. గత ఐదారు సంవత్సరాలు చూస్తే మీరు విపరీతమైన వర్షాలు ఫ్రీక్వెన్సీ పడుతూ ఉంది. సో దీంతో మనం ఏం చేయాలి? ఈ మూసీ నదిని మనం పెంచుకొని దాని కెపాసిటీస్ పెంచుకొని దాన్ని బాగు చేసుకోకపోతే ఇటువంటి పరిస్థితులు రావచ్చు. సో మూసీ అనేది ఇదేదో ఒక బ్యూటిఫికేషన్ కోసం చేస్తున్నది కాదండి. That's what I want tell you first. Musi is a bringing life back to the river. ఒకప్పుడు నేను వరల్డ్ బ్యాంక్ లో వచ్చినప్పుడు ఒక ప్రజెంటేషన్ ఇచ్చాను, వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఈ నగరం గురించి టావర్నియర్ అనేసినటువంటి ఒక ఫ్రెంచ్ ట్రావెలర్ పదహారు వందల యాభైలో రాస్తాడు. మచిలీపట్నం అనే పోర్టు దగ్గర నుంచి ఈ రివర్ మొదలవుతుంది. ఈ రివర్ వెంబడి ఒక ట్రేడ్ రూట్ ఉంది, దాన్ని చార్మినార్ దగ్గర నుంచి వెళ్తుంది. దీంట్లో వెళ్ళినప్పుడు డైమండ్స్ కల్చరల్ గా ఉండేటువంటిది ఈ నగరాన్ని ప్యారిస్ నగరం ఉన్నటువంటి ఆ పురానా పూల్ని పాంట్ నూఫ్ అనేటువంటి ప్యారిస్ లోని బ్రిడ్జ్ తో పోలుస్తాడు. ఈ రోజు కూడా పాంట్ నూఫ్ మీరు వెళ్ళారంటే రిటర్న్ వెళ్ళొచ్చాను నేను, సో బ్యూటిఫుల్. అక్కడికి వెళ్ళిన వారు ఆ పాంట్ నూఫ్ బ్రిడ్జ్ చూసేస్తారనమాట. హోప్ డైమండ్ ఇక్కడ దొరికింది, చాలా ప్రసిద్ధి కలిగినటువంటి రాజధాని. ఆర్లియాన్స్ అనే నగరంతో పోలిస్తూ తీసుకొచ్చారు. మేము అవంతా చూపెడుతున్నాం బేసికల్గా. సో అటువంటి గ్లోరీ ఇప్పుడు ఎక్కడుంది మనకు? ఒక అవుటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత అది ఒక పెద్ద గ్రోత్ ఇంజిన్ తయారయ్యి హైదరాబాద్ కి అది ఒక ప్రశస్తమైనటువంటి డెవలప్మెంట్ తీసుకొచ్చింది. నైట్ అండ్ ఫ్రాంక్ అనేటువంటి ఇండియా ఫారిన్ ఫార్మ్ అది ఇండియాలో ఉంది. వాళ్ళు ఏమంటారంటే as on today Hyderabad is eighty billion dollar economy. It contributes nearly sixty five percent, point five eight percent అటువంటి geographical area, almost sixty percent G S D P state growth ఉపయోగపడతా ఉంది. మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ ఏరియా తీసుకుంటే, హెచ్ఎండిఏ తీసుకుంటే almost seventy percent of economy ఒక one percent of geographical area మనం కంట్రిబ్యూట్ చేస్తా ఉంది. అదంతా కూడా అవుటర్ రింగ్ రోడ్ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ రావడం వల్ల, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ పోర్ట్ రావడం వల్ల కొంత జరిగినటువంటి అభివృద్ధి జరిగిన అభివృద్ధి ఇది. దాదాపు ఒక కోటి జనాభా ఉంది నగరం లోపల ఇప్పుడు. మరి వీళ్ళకి ఇంకా ఉపాధి అవకాశాలు తీసుకురావాలి, నగరం లోపల అభివృద్ధి జరగాలి. ఓల్డ్ సిటీలో ఏదైతే జరుగుతుందో ఇప్పుడు అది మురికి కూపంగా మారిపోయింది మొత్తం మూసి అంతా కూడా. దాన్ని బాగు చేయాలి. దాన్ని బాగు చేయడం ద్వారా ఉద్యోగ అవకాశాలు అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే మనకు మీరు చూస్తే మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుంటారు, ప్రతి ఒక్క దానికి మార్కెట్ ఉంది. ప్రపంచంలో దొరికే ప్రతి రాయికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఏమైనా మార్కెట్ ఉంది. ప్ర- ప్రపంచంలో దొరికే విశా బర్డ్స్కి సంబంధించిన ఒక మార్కెట్ ఉండేది మన నగరంలో. కబూతర్ ఖానా, రకరకాల మార్కెట్లు ఉన్నాయి మనకు బేసికల్గా. అవంతా కూడా ఓవర్ పీరియడ్ ఆఫ్ డెక్లైన్ డెక్లైన్ అయిపోయినాయి. సిటీ వెస్టర్న్ సైడ్ వెళ్ళిపోతా ఉంది. మరి ఇక్కడున్న లైవ్లీహుడ్స్ ఏం కావాలి? ఈ రోజు మూసీలో నివసిస్తున్న ప్రజలు చూస్తే, నేను ఏడు సంవత్సరాలు వాటర్ బోర్డులో పనిచేశాను, ఒక సంవత్సరం జీహెచ్ఎంసీ కమిషన్ పనిచేశాను, మూడు సంవత్సరాలు రంగారెడ్డిలో పనిచేశాను. నేను ఎప్పుడు మూసీలో వరదలు వచ్చినా కానీ ఫస్ట్ మనం తీసేది పోలీసులతో మాట్లాడుకుంటాం, ముగ్గురు కమిషన్తో మాట్లాడుకుంటాం, వాళ్ళందరినీ బయటకు తరలిస్తాం. అదొక డ్రిల్. కనీసం పన్నెండు గంటల ముందు వాళ్ళు మూవ్ చేసిన తర్వాత నీళ్ళు వదులుతున్నాం. మీరు ఎప్పుడున్నా కానీ, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు ఒకసారి జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ప్రాక్టికల్గా ప్రతి ఇయర్ మూసిన రకరకాల నాలుగైదు సార్లు నీళ్ళు వదులుతున్నాం. మనం కూడా నీళ్ళు వదిలాం. ఆ నీళ్ళు వచ్చినప్పుడంతా బాధపడేది ఇరవై బడిలో ఉండే ప్రజలు. యాక్చువల్గా వాళ్ళ కోసం చేసినటువంటి ప్రాజెక్టు మూసి. అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు, ఒకప్పుడు పాయింట్ న్యూఫ్ అనేటువంటి బ్యూటిఫుల్ బ్రిడ్జ్, మీరు కావాలంటే ప్యారిస్కి వెళ్ళి పాయింట్ న్యూఫ్ మీరు గూగుల్లో చూస్తే బ్యూటిఫుల్ బ్రిడ్జ్, అటువంటి బ్రిడ్జ్ని పోల్చినటువంటి బ్రిడ్జ్ ఈ రోజు పురానాపూల్ బ్రిడ్జ్ పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది. ఆల్మోస్ట్ ఒక పదిహేడు పద్దెనిమిది బ్రిడ్జ్ వాటి మీద కట్టి ప్రజలకి అక్కడ ఉన్న లోకల్ పీపుల్ కానీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశం ప్రభుత్వంకి ఉంది. ఇవన్నీ పెట్టుకుంటూ ఒక రివర్ని బ్యాక్ తీసుకురావడం, ఏ రివర్ అయినా కానీ. ఇటీవలే ముఖ్యమంత్రి గారు మొన్న మీరు చెప్పాను, థేమ్స్ నదికి పోయాం, యాభై కిలోమీటర్ల స్ట్రెచ్ అన్నమాట.